మీరు ప్రజలకు ఏం చెప్పొచ్చిర్రు అంటే ఇప్పుడు మేము ప్రజలను మోసం చేస్తుంటే మేము చూస్తూ కూర్చోవాలా? మేము చూస్తూ కూర్చోం, ఇట్లనే మాట్లాడతాం. ఇంకా ఇంకా మీరు ప్రజలను మోసం చేయదలుచుకుంటే మేము ఇంకా ఇంకా ఒక అడుగు కిందికి వచ్చి మరి మాట్లాడగలుగుతాం.
మీరు బీటెక్ చేసిర్రు, అతి చిన్న వయసు, just twenty six twenty five ఇయర్స్లోనే మీరు మేయర్ అయ్యారు. ఏముండే మీకు ఫీలింగ్ ఏముండే? పెద్ద బరువు నా నెత్తిలో పెట్టిరని ఉండేనా?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే నేను మేయర్ అయినా అన్న. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి అయినప్పుడు ఫస్ట్ వాస్తవానికి ఏం చెయ్యాలి చాలా ఉండే మైండ్లో. ఒక ఏమైనా చూసామా, ఇది డెవలప్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని చాలా ఆలోచనలు ఉండే. మంచి పేరు తెచ్చుకోవాలి, ఎందుకంటే మనం కొత్తగా వచ్చినాం, మంచి పేరు తెచ్చుకుంటే రేపు మనకు ఫ్యూచర్ ఉంటుంది అన్న ఆలోచనతోటి వచ్చిన. అదే విధంగా ఏమైతే ఆ రోజు ఆలోచన అనుకున్నా, ఈ jawahar nagar మొత్తం ఇప్పుడు నా పైన డిపెండ్ అయ్యింది, అంతకుముందు ఇది కార్పొరేషన్ కాదు, అంతకుముందు ఇది గ్రామ పంచాయతీ, నా పైన డిపెండ్ అయ్యింది. సో దీన్ని రూపురేఖలు మార్చాలి, దీన్ని ఎట్లయినా చేస్తేనే నా పేరు ఎల్లప్పటికీ గుర్తుండిపోతుంది, ఎప్పటికైనా అంటారు ఫస్ట్ మేయర్ ఆమెనే అని అంటారు. సో అది రూపురేఖలు మార్చాలి అనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి కంకణం కట్టుకున్నా, ఇవాళకి కూడా అదే కట్టుకుంటా. ఇవాళ నేను మేయర్ ఉన్నా లేకున్నా ఎప్పటికీ jawahar nagar ప్రజలకు మాత్రం సేవ చేసుకుంటూనే ఉంటా.
ఏంది మీ పొలిటికల్ ఏమైంది అసలు?
అంటే
మీ పొలిటికల్ ఏమైంది? ఏం
ఏమంటున్నారా? ఏమని ఏం లేదు, పబ్లిక్ సర్వెంట్, ప్రజల కోసం సేవ చేయడం.
ఇప్పుడు అంటే మీరు కార్పొరేటర్ గెలిచారు, దాని తర్వాత మేయర్ అయ్యారు, ఓకే it's okay. అంటే ఎమ్మెల్యే కావాలి, లేకపోతే ఇంకా ఆ స్థాయికి మించి కావాలి, లేకపోతే ఇటువంటి ఏమైనా కోరికలు ఉన్నాయా, లేకపోతే మల్లారెడ్డి గారికి ధీటుగా ఉండాలి అని అన్నట్టుగా?
ఒకటి మరీ గురువుని తన్ని పైకొచ్చే అంత లెక్కలైతే మేము చెయ్యము. మేము ఏదైనా సరే ఇప్పుడు రాజకీయంలోకి వచ్చినాం, రాజకీయంలోకి వచ్చి ఒక ఆడనే ఆగిపోవాలని ఎవ్వరు కూడా ఆశించరు. కంపల్సరీ ఒక మెట్టు మీదకి ఎక్కుతూ ఉండాలి. మనకంటూ ఇవాళ ఇంత చేసినాం, రేపు ఇంకొంచెం పెద్దగా చేయాలి అని అనుకుంటాం. ఇవాళ నర్సరీ చదివినోడు రేపు ఎల్కేజీకి పోవాల్సిందే, ఎల్కేజీ చదివినోడు యూకేజీకి పోవాల్సిందే. సో రాజకీయంలోకి వచ్చినప్పుడు ఒక అడుగు పైకి ఎక్కాలి అని అనుకుంటాము. ఒకవేళ మనమే మంచి పనులు చేసినాము, మనమే మంచిగా పబ్లిక్లో పేరు తెచ్చుకున్నాం, మంచి పేరు తెచ్చుకున్నాం అంటే అధిష్టానం ఆబ్వియస్లీ డిసైడ్ చేస్తుంది ఏం చేయాలి, ఈమెని ఏం చేయాలి. వా ఈమెకి మంచి పేరు లేదంటే వాళ్ళే సరే అమ్మ నువ్వు మంచి పేరు తెచ్చుకునే వరకు ఇట్లా ఉండు అంటారు, మంచి పేరు తెచ్చుకుంటే రేపు ఇంకేదైనా పోస్ట్ ఇస్తామంటారు. సో ఆ రకంగా ఓకే మెట్టు పైకి ఎదగాలనుకుంటాం, కానీ మరి గురువుని దాన్ని అంత గలీజ్ పనులు అయితే మేము చెయ్యం,
అంటే మల్లారెడ్డి గారికి ఒబీడియంట్గానే ఉంటాము అని అంటారు, అంతే.
ఉంటాం,
ఇది ఫిక్సింగ్, అది ఇట్లా మార్పులు చేర్పులు ఉంటాయి.
ఉండవు.
అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మెయిన్గా ఇప్పుడు ఇవాళ mekala kavya చేయాల్సినటువంటి టర్మ్ ఉన్నా కూడా ఎందుకు దీపవాల్సి వచ్చిందంటే మల్లారెడ్డికి సుధీర్ రెడ్డికి పడక అని అంట. Say yes or no first of all, say yes or no.
అంటే Yes yes అనే చెప్తా.
Okay right, ఇప్పుడు చెప్పండి ఇక.
ఎందుకు చెప్తా ఎస్ అనేది, ఇక్కడ ఈ ఏదైతే మేడ్చల్ ఉంది, మేడ్చల్కి సుధీర్ రెడ్డి అనేటైనా ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యే చేసిండు. ఆయన ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినాక ఆయన ఎక్కడ కూడా ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా రాలే.
ఎక్కడ కూడా. నేను పక్క డివిజన్ల గురించి, పక్క ఊర్ల గురించి మాట్లాడతలేదు, మేడ్చల్ల నేను jawahar nagar విషయమే మాట్లాడుతున్నా. నువ్వు ఏ ప్రోగ్రామ్ చేసినా, ఒక పెళ్ళికి పోనీ నువ్వు ఏం పనులు చేయకు, ఏ పె పెళ్ళికి పిలిచినా ఏడికి పిలిచినా కూడా వచ్చేటోడు కాదు, ఇన్ని అక్షింతలు వేసేటోడు కాదు, ఇంత దీవెన పెట్టేటోడు కాదు. అట్లా చేసేసరికి కంపల్సరీ అధిష్టానంకి తెలుస్తుంది, బీఆర్ఎస్ గవర్నమెంట్కి తెలిసింది ఆయన ఇక్కడ ఏం పని చేయలేదని అర్థమైంది. అర్థం కాగానే ఇమీడియట్గా ఏం చేసారు, బీఆర్ఎస్ గవర్నమెంట్ డిసైడ్ అయ్యి మల్లారెడ్డి సార్కి సీట్ ఇచ్చింది. మనం పార్టీకి కట్టుబడి ఉండాలా, వాళ్ళు ఎవరికి సీట్ ఇస్తే వాళ్ళకి మనం కష్టపడాలా. వాళ్ళు డిసైడ్ చేసిర్రు, ఎమ్మెల్యే సీటు మల్లారెడ్డికి వచ్చింది, మీరు కష్టపడండి అమ్మా అని చెప్పారు. మేము కష్టపడ్డాం, ఆయన గెలిచిండు. ఆయన గెలిచినాక ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏముంటుంది, వీళ్ళు వాళ్ళకే పని చేస్తాడు, ఆయనకే పని చేస్తారు, వీళ్ళు మా దగ్గరికి రారు అని వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న కోల్డ్ వార్లో మేము రావాల్సి వచ్చింది.
మీరు నలిగిపోయారు, అంతేనా?
మేము నలిగిపోయినాం అంతే.
ఓకే, ఒప్పుకుంటారు దీన్ని, ఓపెన్గా ఒప్పుకుంటారు, ప్రాబ్లం ఏం లేదుగా?
నేను ఒప్పుకుంటున్నాను, ఓపెన్గా ఒప్పుకుంటున్నాను, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే
ఏమంటారు, ఆ కోల్డ్ వార్ మధ్యలోనే మేము నలిగిపోవాల్సి వచ్చింది.
ఓకే, నేను ఈ- ఈ వర్డ్స్ డిలీట్ చేయమన్నా డిలీట్ చేయ, తీసేయమన్నా తీసేయ, ముందే చెప్తున్నా.
ఓకే, నేను ఒప్పుకుంటున్నాను.
ఒప్పుకుంటారు కదా మీరైతే? Mekala Kavyanu తొక్కాలని చెప్పేసి within the party, within the B R S చూసిరా లేదా?
విత్ ఇన్ the BRS లేదన్నా, ఎవ్వరు కూడా అనుకోలేదు తొక్కేయాలి అనేది అయితే ఇప్పటివరకు నా వరకు కూడా.
ఉం? ఆ. ఏంది ఇరవై ఐదేళ్ళ పిల్ల వచ్చింది రాజకీయాల్లోకి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నది, స్థాయిని మించి మాట్లాడుతూ ఉన్నది.
అట్లెందుకు అనుకుంటామన్నా? ఇరవై అంటే ఇరవై ఐదేళ్ళు అయితే మాట్లాడలేమా?
ఆ.
ఎందుకు మనం మాట్లాడితే తప్ప?
ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఐదేళ్ళకి పిల్ల స్థాయిని మించి మాట్లాడుతుంది అంటే ఇవాళ ఇరవై ఐదేళ్ళకే మరి ప్రజలు నన్ను ఎన్నుకున్నారు.
ఏం అనుభవం ఉంటుంది?